Hello friends, welcome back to my channel. ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు. Thank you so much అండి. మీ అందరి సపోర్ట్తో మా ఛానల్ 10,000 సబ్స్క్రైబర్స్ రీచ్ అయ్యింది. ఇలాగ మీ కంటిన్యూ సపోర్ట్ ఇవ్వండి మాకు. ఇంకా ఎక్కువ వీడియోలు చేయడానికి మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. కాశీయాత్ర విశేషంలో భాగంగా మనం పార్ట్ 1 ఆల్రెడీ కంప్లీట్ చేసామండి. ఈ వీడియో పార్ట్ 2 చేస్తున్నాం. పార్ట్ 2లో భాగంగా మనం కాశీ చేరుకున్న తర్వాత మొట్టమొదటిగా కాశీలో ఏం చేయాలి, తర్వాత కాశీలో ఉన్న ఆలయాలన్నీ ఒక వరుస క్రమంలో ఎలా దర్శించుకోవాలి, కాశీలో ఉన్న ఘాట్స్ అన్ని ఎలా సందర్శించాలనేది మాట్లాడుకుందాం. మొట్టమొదటిగా కాశీ చేరుకున్న వాళ్ళు కాశీలో మొట్టమొదటిగా చేయాల్సింది గంగా స్నానం అండి. గంగా స్నానం చేయడంతో మన సర్వ పాపాలన్నీ తొలగిపోయాయి, అలాగే మనం పవిత్రంగా ఉంటామని అంటారు. గంగా స్నానం చేసిన తర్వాత మీరు కాలభైరవుని దర్శించుకోవాలండి. కాలభైరవుడు కాశీ క్షేత్రపాలకుడు. ఆయన దర్శించుకున్న తర్వాతే కాశీలో మనం ఏ దర్శనం అయినా చేసుకోగలము. ఆయన అనుగ్రహం కూడా మనకు లభిస్తుంది. కాలభైరవుడి తర్వాత దేవుడి దర్శనం తర్వాత మీరు కాశీ విశ్వనాథుడిని, విశాలాక్షి అమ్మవారిని, అన్నపూర్ణాదేవిని, దుండి గణపతి, సాక్షి గణపతి అన్ని కంప్లీట్ చేసుకోవాలండి. ఇవన్నీ మీకు డే 1లో కంప్లీట్ అయిపోతే డే 1లో మీరు ఈవినింగ్ టైంలో దశాశ్వమేధ ఘాట్ దగ్గర ఇచ్చి గంగాహారతి కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. అలాగే డే 2లో మనకు లోకల్ విజిట్ ఉంటుందండి. డే 2లో వచ్చేసరికి భారత్ మాత temple, సారనాథ్, హనుమాన్ సంకట్ మోచన్ మందిర్, గవ్వలమ్మ temple, దుర్గా మందిర్, తులసి మానస్ మందిర్, మణి మందిర్, త్రిదేవాలయం ఇవి కంప్లీట్ చేసుకోవచ్చు అండి. అయితే ఇప్పుడు మేము కాశీ ఎలా దర్శనం చేసుకున్నాము చెప్తాను. లాస్ట్లో మీరు ఎలా వరుస క్రమంలో చేసుకుంటే మీకు వీలుగా దర్శనం అవుతుందో నేను చెప్తా. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. సార్ ఫ్రెండ్స్, మేమైతే ఫస్ట్ కాశీకి మధ్యాహ్నం 2 గంటలకు చేరుకున్నామండి. మేము రూమ్ తీసుకొని హోటల్ చెక్ ఇన్ అయ్యేసరికి అక్కడికి వచ్చి 3 o'clock అయిందండి. మేము వెంటనే కాశీ గంగా స్నానానికి వెళ్ళామండి. దశాశ్వమేధ ఘాటు మాకు తీసుకున్న హోటల్కి దగ్గరగా ఉండటం వల్ల 200 మీటర్స్ మేము గంగా స్నానానికి దశాశ్వమేధ ఘాట్లో చేసామండి. అయితే గంగా స్నానము కాశీలో 2 రకాలుగా చేస్తారు. కొంతమంది మణికర్ణిక ఘాట్లో మాత్రమే మధ్యాహ్నం 12 గంటలకు గంగా స్నానం చేస్తారండి. అక్కడ దేవతామూర్తులు వచ్చి స్నానం చేస్తారని నా ప్రగాఢ నమ్మకం. అది కాకుండా వేరే స్టోరీస్ ఉన్నాయి, బట్ నాకు ఎక్కువగా చెప్పింది దాన్ని బట్టి ఇదే ఎక్కువగా అక్కడ మనకు వినపడుతుంది. మధ్యాహ్నం 12 గంటలకు మీరు మణికర్ణిక ఘాట్లో స్నానం చేయండి. అక్కడ కుదిరిన వాళ్ళు ఈ దశాశ్వమేధ ఘాటు లేదా మీకు దగ్గరలో ఉన్న ఘాట్లో మీరు గంగా స్నానం చేయొచ్చు. కానీ మణికర్ణిక ఘాట్ తర్వాత దశాశ్వమేధ ఘాటే ప్రధానమైనది. ఇక్కడ గంగా స్నానం ఎక్కువ మంది చేస్తున్నారు. మీరు గంగా దశాశ్వమేధ ఘాట్లో కూడా చేయొచ్చు. మేము దశాశ్వమేధ ఘాట్లో గంగా స్నానం చేసాము. అయితే దశాశ్వమేధ ఘాట్ దగ్గరికి రాగానే ఇక్కడ చాలా ఎక్కువగా జనాలు ఉన్నారు. ప్లస్ బోట్స్ అన్ని ఘాట్ పక్కనే ఉండటం వల్ల ఎక్కువ మంది గంగా స్నానం బోట్ నదికి అవతల పక్క చేస్తున్నారండి. బోటు మాట్లాడుకొని బోట్లో వెళ్ళి మీరు అవతల పక్క స్నానం చేయాలి. మేము మాట్లాడుకున్నాము. ఈచ్ మెంబర్కి 150 తీసుకున్నారు. మేము 4 మెంబర్స్ అవడం వల్ల 600 రూపీస్ ఇచ్చి మేము గంగా స్నానానికి వెళ్ళామండి. బోట్లో ఎక్కువ మంది ఉంటే షేరింగ్లో 100 రూపీస్ తీసుకుంటారు. లేదా కొంతమంది వెళ్ళలేని వాళ్ళు దర్శనం అక్కడ దశాశ్వమేధ దగ్గర కొంతమంది స్నానం చేస్తున్నారు, అక్కడ కూడా మీరు స్నానం చేయొచ్చు. ఘాటు చాలా పెద్దగా ఉంటుందండి. ఇది చాలా పెద్దదిగా నిర్మించారు. మన ప్రధానమంత్రి మోదీ గారు కూడా ఎలక్షన్ ముందు నామినేషన్ కి దశాశ్వమేధ ఘాట్లోనే పూజలు చేయించారు. మీరు కూడా చూసే ఉంటారు. ఈ తర్వాత మేము గంగా స్నానం కంప్లీట్ చేసుకున్న తర్వాత మాకు ఈవినింగ్ 4 o'clock అయిందండి. అప్పుడు మేము కాశీలో ఉన్న అన్ని 84 ఘాట్స్ ఉన్నాయి. టోటల్గా 84 ఘాట్స్ చూపించమని మా బోటు వాళ్ళ డ్రైవర్ని అడిగితే మాకు 1000 రూపీస్ తీసుకున్నారండి ఈచ్ మెంబర్కి. టోటల్గా 4 కిలోమీటర్స్ ఉంటుంది. 2 గంటలు ప్రయాణం పట్టిందండి. పడవలో ప్రయాణం చేస్తుంటే గంగా నదిలో గంగమ్మ తల్లి చిన్నగా ప్రవహిస్తుంది. మాకు పడవలో ప్రయాణం అద్భుతంగా ఉంది. ఈ మోటార్ పడవలు ఉన్నాయి, కొన్ని తెడ్డు ద్వారా చేసే ఉన్నాయి, కొన్ని పెద్ద పెద్ద లాంచీలు కూడా ఉన్నాయి. ఎవరి వీలుని బట్టి వారు వెళ్తారు. మాకు బోట్ ప్రయాణం చాలా ఆనందాన్ని కలిగించింది. ఎందుకంటే మనం సాయంత్రం వెళ్ళడం వల్ల చల్లగా ఉంది, ప్రశాంతంగా. పైగా చాలా మంది బోట్లు రైడ్ చేయడం వల్ల అది ఒక డిఫరెంట్ అనుభూతి అని మాటల్లో చెప్పలేనిది. ప్రతి ఘాటు కూడా, ఘాటు దగ్గర చాలా కట్టడాలు ఉన్నాయి. మనం ఎక్కడెక్కడో నదుల దగ్గర ఘాట్లు చూసాం కానీ అవన్నీ ఘాట్ల దగ్గర ఎక్కడో కట్టడాలు ఉండవు. కానీ ఒక కాశీలో మాత్రమే మనకు ప్రతి ఘాటు దగ్గర ప్లస్ కాశీ నది వెంబడి మొత్తం అన్ని కట్టడాలు ఉంటాయి. కొన్ని పాతవి ఉన్నాయి, కొత్తవి ఉన్నాయి. కానీ ఎలా కట్టారనే ఫీలింగ్ మాత్రం, క్వశ్చన్ మాత్రం ప్రతి ఒక్కరికి కలుగుతుందండి. అవి చూడడానికి కొన్ని రాజ కట్టడాలాగా ఉన్నాయి, చాలా బాగున్నాయి, అద్భుతమైన కోటలాగా కూడా ఉన్నాయి. ప్రతి ఘాటు కూడా పెద్దదేనండి కాశీలో. ఇక్కడ ఒకప్పుడు గంగా నది శుభ్రంగా లేదనేవాళ్ళు, కానీ మేము వెళ్ళినప్పుడు చూస్తారండి గంగా నది చాలా శుభ్రంగా ఉంది. అసలు యూట్యూబ్లో కొన్ని నేను చూసినప్పుడు కూడా గంగమ్మ తల్లి నీరు బురద నీరు అట్లా వస్తుందన్నారు, కానీ అక్కడ అట్లేం లేదండి, పవిత్రంగా ప్రవహిస్తుంది మంచి నీరు. మీరు ఎక్కడైనా స్నానం చేయొచ్చు గంగా నదిలో. చాలా బాగుంది. నాకైతే మాత్రం మేము మా ఫ్యామిలీ అంతా కూడా ఎంజాయ్ చేసాము. 2 అవర్స్ పట్టింది. తర్వాత మేము ఇంకా కాలభైరవుని దర్శించుకున్నామండి. అక్కడ మేము బోట్లోనే వెళ్ళాం కనుకుండా కాలభైరవుడి ఘాట్ దగ్గరికి వెళ్ళే ఘాటు దగ్గర ఆగి కాలభైరవుడికి టెంపుల్కి నడుచుకుంటూ వెళ్ళాము. అయితే ఇట్లా వెళ్ళడం వల్ల ఏంటంటే 80 స్టెప్స్ మీరు ఎక్కాలి. ముసలి వాళ్ళు కొంచెం నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఎక్కలేరండి. మీరు ఎక్కడైతే ఎక్కారో అక్కడికే వెళ్ళి మళ్ళీ ఆటో తీసుకుని వెళ్ళండి. మేమైతే ఈ 90 స్టెప్స్ ఎక్కేసి పైకి వెళ్ళి కాలభైరవ టెంపుల్కి నడుచుకుంటూ వెళ్ళామండి. 1 కిలోమీటర్ ఏమో నడిచాము. కాలభైరవుడిని దర్శనం చేసుకున్న తర్వాత దండపాణి temple, మృత్యుంజయ temple పక్క పక్కనే ఉన్నాయండి. మృత్యుంజయ temple ఇది ఒక చాలా ప్రముఖమైన temple అండి కాశీలో కూడా. దర్శనం చేసుకుంటే శివలింగాన్ని మనకి అకాల మృత్యు తొలగిపోతాయని చెప్తారు. అలాగే మృత్యుంజయ టెంపుల్లో ధన్వంతరి అనే బావి ఒకటి ఉందండి. ఈ బావిలో నీరు తాగితే మనకు సర్వరోగ నివారణ అని చెప్తారు. మేము తాగాము, నీరు చాలా స్వచ్ఛంగా ఉంది. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా నీరు తోడుతూనే ఉంటారు. వాళ్ళు అక్కడ బకెట్స్తో తోడుతున్నారండి. కానీ నీళ్ళు కంటిన్యూస్గా వస్తానే ఉంటాయి. అంటే ఇది వేల సంవత్సరాల నుంచి ఉందంటే బావి నీరైతే చాలా స్వచ్ఛంగా ఉంది. అలాగే ఎవరైతే మృత్యుంజయ టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఒక రాగి చెంబు తీసుకొని వెళ్ళండి. మృత్యుంజయ టెంపుల్లో దేశంలో ఉన్న ప్రముఖ శివలింగాలు ప్రతిష్ఠించబడ్డాయి. రాగి చెంబుతో మీరు ధన్వంతరి బావిలోని నీటి తీసుకొని అభిషేకం చేయొచ్చు. దానివల్ల మనకు పుణ్యం కూడా కలుగుతుంది. చాలా అద్భుతంగా ఉంది temple ప్లస్ ధన్వంతరి బావి నీరు, దేశంలో ఉన్న ప్రముఖ ఆలయాలు, శివలింగాలు మనం దర్శించుకోవడం. మనం అన్ని చోటుకి వెళ్ళలేం కదండి, ఇక్కడ అన్ని చూడగలుగుతున్నాం మనం. ఇంతటితో డే 1 కంప్లీట్ అయిందండి. మేము అక్కడి నుంచి మళ్ళీ 2 కిలోమీటర్స్ ఆటోలో మా రూమ్కి వెళ్ళిపోయామండి.
డే 2లో మేము మొట్టమొదటిగా వారాహి అమ్మవారిని దర్శించుకున్నాం.
వారాహి అమ్మవారి దర్శనం మనకు 2 గంటలు మాత్రం లభిస్తుంది. ఉదయం 7 గంటల నుంచి 9 గంటల మధ్యలో. అమ్మవారు పగలంతా నిద్రపోయి రాత్రిపూట కాశీని కాపలా కాస్తారని చెప్తా ఉన్నారు.
తర్వాత అందుకని 2 గంటలు మాత్రమే దర్శనం అలౌ చేస్తారు. మేము ఉదయం 5 o'clock 6 o'clock కల్లా అక్కడికి వెళ్ళి క్యూలో నిలబడితే మనకు దర్శనం జరుగుతుందండి. లేదంటే లేట్గా వెళ్తే దర్శనం దొరకపోవచ్చు. మళ్ళీ మీరు మరుసటి రోజు వెళ్ళాలి. ఎందుకంటే 2 గంటల దర్శనం అవడం వల్ల ఎక్కువ మంది జనం వచ్చి క్యూలో నిలబడుతూ ఉన్నారు. వారాహి అమ్మవారిని మేము దర్శించుకునేసరికి మాకు 9 o'clock అయిందండి. అయితే ఇక్కడ గమనిక ఏంటంటే అమ్మవారిని మనము రంధ్రంలో నుంచి మాత్రమే చూస్తాము. అమ్మవారి ముఖ భాగము, కాళ్ళు, పాదాలు మాత్రమే దర్శనం కలుగుతాయి. అమ్మవారిని డైరెక్ట్గా చూపించరంట. ఉగ్రరూపిణి అవ్వడం వల్ల
అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి.
ఉంది అక్కడ. కానీ అమ్మవారి విగ్రహం చాలా పెద్దగా ఉంది. మీరు కుదిరితే ఎక్కువ మొత్తం చూడడానికి ట్రై చేయండి. మేము అమ్మవారి దర్శనం అయిపోయిన వెంటనే కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకోవడానికి వెళ్ళామండి. కాశీ విశ్వనాథుని దర్శనం మేము గేట్ నెంబర్ 4 నుంచి చేసుకున్నాము. గేట్ నెంబర్ 4 నుంచి దర్శనం చేసుకుంటే 2 అవర్స్లో కార్ 1 అవర్లో కంప్లీట్ అయిపోతుందంట. పైగా గేట్ నెంబర్ 4 అనేది మన నరేంద్ర మోడీ గారు బాగా డెవలప్ చేశారు. చాలా బాగుంది కూడా నడవడానికి. ఎవరైనా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ వెళ్ళి చూడొచ్చండి. సపరేట్ క్యూ చెకింగ్ కూడా అంతా చాలా వెరీ స్ట్రిక్ట్ అండి. ఏది అలౌ చేయరు. మొబైలు, ఇయర్ ఫోన్స్ ఏవి మీరు ఏవి తీసుకెళ్తే, ఒకవేళ తీసుకెళ్ళినా అక్కడ కౌంటర్ ఉంటాయండి. కౌంటర్ temple పక్క కౌంటర్, టెంపుల్లోనే కౌంటర్స్ ఉన్నాయి. అక్కడ అన్ని మీరు సబ్మిట్ చేసేసి మళ్ళీ దర్శనం అయిపోయిన తర్వాత వచ్చి తీసేసుకోవచ్చు. అయితే మీరు క్యూలో వెళ్ళేటప్పుడు మాత్రం అక్కడ అందరూ షాప్స్ ఉంటాయి, పక్కనే షాప్స్లో పెట్టుకోండి, మేము ఫ్రీగా తీసుకుంటాము, పైగా మా దగ్గర పూజ సామాన్లు కొనుక్కో అంటారు. అవేమి తీసుకోవద్దండి. మీరు పక్కనే ఆలయం వాళ్ళది ఫ్రీ ఉంటుందండి. మొబైల్ కౌంటర్ ప్లస్ వేరే పెట్టుకోవడానికి మీరు అక్కడ పెట్టుకోండి. అన్ని ఫ్రీనే అండి. అక్కడ చెప్పులు కూడా కౌంటర్ ఒకటి ఉంది, ఫ్రీగానే ఉన్నాయి. సో కొంతమంది క్యూలో నిలబడ్డప్పుడు వచ్చి డైరెక్ట్గా దర్శనం చేపిస్తాము, 500 రూపీస్ పర్ పర్సన్కి అంటారు.
ఇక్కడ కాశీలో చాలామంది అట్లా వచ్చి అడుగుతారండి మనం క్యూలో ఉన్నప్పుడు.
కరెక్ట్ పద్ధతి అనిపించలేదు. కానీ ఎవరైతే నడవలేని వాళ్ళు అలా ఉంటారో వాళ్ళు తీసుకొని వాళ్ళ ద్వారా వెళ్ళండి. మీకు కుదిరితే స్పర్శ దర్శనం చేపిస్తారు, లేదా మామూలు దర్శనం జరుగుతుందండి. ఎందుకంటే అందరూ క్యూలోనే వెళ్ళి దర్శించుకోవాల్సిన దేవుడినే కదండి, మనం ముందుగా వెళ్ళి దర్శించుకోవాలి అనేది నాకు అంత నచ్చలేదు. కాకపోతే ఉచిత దర్శనము, టికెట్ దర్శనం రెండు ఉన్నాయండి. ఉచిత దర్శనం ద్వారా వెళ్తే 1 hour 2 అవర్స్లో అయిపోతుంది. సుగమ దర్శనం టికెట్లు అక్కడే ట్రస్ట్ ద్వారా ఇస్తారండి. temple పక్కనే ఉంటుంది. ట్రస్ట్లో తీసుకుంటే 300 రూపీస్ పర్ ఈచ్ మెంబరు. అలా అయితే మీకు డైరెక్ట్గా దర్శనం కూడా జరుగుతుంది. లేదా మీరు ఆన్లైన్ వెబ్సైట్లో కూడా టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. మేమైతే ఉచిత దర్శనానికి వెళ్ళామండి. మాకు 1.5 అవర్లో అయిపోయింది. గేట్ నెంబర్ 4 మాత్రం చాలా అద్భుతంగా ఉంది వెళ్ళడానికి, దర్శనం చేసుకోవడానికి మనకి ఇబ్బంది ఏమి ఉండదండి. చేసుకున్న వెంటనే బయటికి వచ్చిన మొబైల్ అవన్నీ కలెక్ట్ చేసుకొని పక్కనే ఉన్న దుండి గణేష్ టెంపుల్ని అన్నపూర్ణాదేవిని దర్శించుకున్నామండి. అన్నపూర్ణాదేవి టెంపుల్లో గర్భగుడిలోకి మనకు 100 రూపీస్ ఎక్స్ట్రా ఇస్తే ఇక్కడ కూడా మనకి లోపల తీసుకెళ్తారండి. లేదంటే డైరెక్ట్గా బయట నుంచి దర్శనం చేసుకోవచ్చు. అన్నపూర్ణాదేవి టెంపుల్లో మీకు బియ్యం ఇస్తారు, అక్కడ బియ్యం తెచ్చేసుకోండి మీ వెంట. అన్నపూర్ణాదేవిని దర్శించుకున్న తర్వాత పక్కనే ఉన్న విశాలాక్షి అమ్మవారిని దర్శించుకోండి. విశాలాక్షి అమ్మవారు కొంచెం దూరం అండి, నడవాలి.
ఒక 1 కిలోమీటర్ ఉంటుంది అన్నపూర్ణాదేవి temple దగ్గర నుంచి. విశాలాక్షి అమ్మవారు ఒక శక్తిపీఠం అండి, మీకు తెలుసు కదా. 18 ఉన్న మనకి ఉన్న 18 శక్తిపీఠాల్లో ఆమె ఒక శక్తిపీఠం కాశీలో ఉన్నారండి. ఆ విశాలాక్షి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత అక్కడ మీరు మాత్రం అమ్మవారి నిజ స్వరూపం ఉంటుంది, విగ్రహం వెనకాల ఉంటుంది. ఒక సైడ్ నుంచి చూడండి, మీకు కనపడుతుంది. ఎవరైనా పూజ చేయించుకోవాలనుకుంటే కుంకుమార్చన అలా చేస్తున్నారని పూజారిని అడిగితే చేపిస్తారు. విశాలాక్షి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత సాక్షి గణపతిని దర్శించుకోండి. సాక్షి గణపతి ఇక్కడ మనకి kaashi ఇచ్చి దర్శనం చేసుకున్నామని సాక్ష్యంగా ఉంటారని చెప్తారు. అలాగే మీరు సాక్షి గణపతిని దర్శించుకున్న తర్వాత మీరు ఇంతటితో విశ్వనాథుడు, kaashi విశ్వనాథుడు చుట్టుపక్కల ఉన్న ఆలయాలన్నీ కంప్లీట్ చేసుకోవచ్చండి. మేము ఇవన్నీ చేసిన తర్వాత మా డే కంప్లీట్ అయిపోయింది. డే కంప్లీట్లో సాయంత్రం 5 o'clock కల్లా మేము ganga aarti తీసి చూడడానికి దశాశ్వమేధ ఘాట్ దగ్గరికి వెళ్ళి ఉన్నామండి. అక్కడ మాకు చైర్లు దొరికినాయి, మేము చైర్లో కూర్చున్నాం. ganga aarti మాత్రం అద్భుతం అండి. మనం లైఫ్లో ఒక్కసారైనా చూడాలి. ఎన్నో హారతులు చూసాం కానీ ganga aarti మాత్రం చాలా ప్రత్యేకమైంది. కాశీలో చాలా ప్రత్యేకంగా చేస్తారు. మన వీడియోలు మన ఛానల్లో సపరేట్ వీడియో చేసి పెట్టాము, అది చూడండి మీరు వెళ్ళి. డైరెక్ట్గా మనం ఎక్కువ మాట్లాడేదానికి కాకుండా లైవ్ చూపించామండి. లైవ్ చాలా బాగుంది. ganga aarti అది 1.5 hour ఉంటుందండి. 7 o'clock నుంచి స్టార్ట్ అయ్యి 8:15 దాకా ఇస్తారు. ganga aarti చేసుకున్న తర్వాత మేము తిరిగి రూమ్కి వెళ్ళిపోయాం. అంతటితో మా డే టీ కంప్లీట్ అయిపోయింది. డే 3లో భాగంగా మేము లోకల్ సైట్ సీయింగ్ చూసామండి. సైట్ సీయింగ్లో మేము భారత్ మాత temple, Hanuman temple, Sankat Mochan Hanuman Mandir, Gavvalamma temple, Durga Mandir, Tulsi Manas Mandir చూసామండి. అయితే ఇక్కడ మీరు మాట్లాడుకునేటప్పుడు వాళ్ళతో కొంచెం మనిషికి 800 రూపీస్ దాకా మాట్లాడుకోండి అండి. సారనాథ్తో కలుపుకుంటే, సారనాథ్ తీసేస్తే మాత్రం మనిషికి 400 రూపీస్ ఇచ్చి మాట్లాడుకోండి. ఫస్ట్ వచ్చేసి మనకి kaashi విశ్వనాథ temple దగ్గర నుంచి గవ్వలమ్మ temple ఒకటే దూరం అండి, మిగతా అన్ని పక్క పక్కనే ఉంటాయి. గవ్వలమ్మ temple ఫస్ట్ దర్శించుకున్న తర్వాత గవ్వలమ్మ టెంపుల్లో మనకి గవ్వలు తెచ్చిస్తారండి. ఒక అక్కడ 4 గవ్వలు 10 రూపాయలు పెట్టి కొనుక్కుంటే ఒక గవ్వ వాళ్ళు తీసుకొని మిగతా గవ్వలు మనం ఇంటికి తెచ్చుకోవాలి. వాళ్ళు అక్కడ 30-40 రూపాయలు చెప్పి కూడా చేస్తున్నారు. జాకెట్ ముక్క ఒకటి ఇచ్చి, అవి అవసరం లేదండి, మెయిన్ గవ్వలు మాత్రమే అక్కడ సపరేట్గా అమ్ముతుంటారు, తీసుకోండి. గవ్వలమ్మ temple దర్శించుకున్న తర్వాత పక్కనే ఉన్న దుర్గామాత మందిర్, దుర్గా కుండ్, దుర్గా మందిర్ అంటారు, దుర్గాదేవిని దర్శించుకోండి. దుర్గాదేవిని దర్శించిన తర్వాత తులసి మానస మందిర్, ఇది ఒక చాలా ప్రత్యేకమైన temple అండి, ఖచ్చితంగా మనం దర్శించుకోవాలి. పైన 10 రూపాయలు టికెట్ తీసుకొని లోపలికి వెళ్తే రామాయణం మొత్తం తోలు బొమ్మలతో కళ్ళకు అద్దినట్లు చూపించారండి. చిన్న పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. చిన్న పిల్లలు భలే ఇష్టపడతారు. మనం ఎప్పుడో తోలు బొమ్మలు చూసాం, ఇప్పటికి కూడా ఆ తోలు బొమ్మలు చెడిపోకుండా తోలు బొమ్మల్ని కట్టి మరీ అవి కదిలే విధానం అని అద్భుతం అండి. ఆ రామాయణం మొత్తం మన కళ్ళకు కట్టినట్టు చూపించారు. అలాగే శివుడికి కళ్యాణం ఎలా జరిగింది, తర్వాత శ్రీకృష్ణుడు ఎలా చిన్నప్పుడు ఆడుకున్నాడు, ఎలా శ్రీకృష్ణుడు వసుదేవుడు శ్రీకృష్ణుని మార్చాడు, అలా అన్ని అతని జన్మ వివరాలు మొత్తం చూపించారండి. చాలా బాగుంది.
తర్వాత తులసి మానస్ మందిర్ తర్వాత మణిమందిర్ వెళ్ళామండి. మణిమందిర్లో 101 శివలింగాలు ప్రతిష్ఠించారు. ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది. మణిమందిర్ త్రిదేవ్ ఆలయం.
త్రినాథ ఆలయంలో త్రిమూర్తులు, హనుమంతుడు కూడా ఉన్నారు.
సారనాథ్ అండి. సారనాథ్ ఇది 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సారనాథ్ బౌద్ధ ఆలయాలకు సంబంధించింది. ఇంతటితో మీరు డే 2 కంప్లీట్ చేసుకొని కాశీయాత్రని డే 2 2 డేస్లో కంప్లీట్ చేసుకోవచ్చు అండి. గేట్ 1 ద్వారా వెళ్ళే వాళ్ళు అయితే మాత్రం గేట్ 1 ద్వారా వెళ్ళే వాళ్ళు ఫస్ట్ సాక్షి గణపతిని, తర్వాత వచ్చేసి దుండి గణేష్ని, తర్వాత కాశీ విశ్వనాథుడిని, ఆ తర్వాత అన్నపూర్ణాదేవిని, కాశీ విశాలాక్షి దేవిని దర్శించుకోవచ్చండి. ఇవన్నీ చుట్టుపక్కలే ఉంటాయి. సో మీరు గేట్ నెంబర్ 1 ద్వారా వెళ్తారా, గేట్ నెంబర్ 4 ద్వారా వెళ్తారా అనేది మీ చాయిస్. కానీ నేను ప్రిఫర్ చేసేది గేట్ నెంబర్ 4. మీకు దర్శనం సులువుగా అయిపోతుంది, త్వరగా వచ్చేస్తారు. గేట్ నెంబర్ 1 అనేది 4-3 క్యూ లైన్లు కలుస్తుంటాయండి. చాలా ఎక్కువ మంది వస్తారు, రద్దీగా ఉంటుంది. తర్వాత మీరు మార్కెట్ షాపింగ్ చేసుకోండి. దశాశ్వమేధ ఘాట్ దగ్గర ప్లస్ temple ట్రస్ట్ అవంతా షాపింగ్ ఉంటుందండి. ఈవినింగ్ టైంలో షాపింగ్ ఎక్కువగా ఉంటుంది. హారతి అయిపోయిన తర్వాత వచ్చేటప్పుడు షాపింగ్ చేసుకోవచ్చు మీరు. 10 o'clock దాకా ఉంటుంది. కంటిన్యూస్గా ఉంటారండి జనం ఇక్కడ మాత్రం. మా ట్రిప్ కంప్లీట్ అయింది. కాశీని దర్శించుకోవాలంటే మనకి ఎన్నో జన్మల పుణ్యం ఉండాలంటే మేము ఎంతో పుణ్యం చేసుకున్నాము మాత్రమే కాబట్టి కాశీని వెళ్ళి దర్శించుకున్నాము. ఎక్కువ మంది కాశీలో దర్శించుకోవడం వల్ల సర్వపాపాలు తొలగిపోతాయి అంటారు. కానీ చాలా కాశీ మీరు వెళ్తే మాత్రం కనీసం 9 రోజులు లేదా 3 రోజులు ఉండాలండి. మేము 6 డేస్ ప్లాన్ చేసుకున్నాము. సో మేము 6 డేస్ కాశీలోనే ఉన్నాము. ఈ కాశీలో 6 డేస్ కాకుండా మిగతా వీడియోలకు ప్రయాగరాజ్, గయా, బుద్ధ గయా, అయోధ్య చూసామండి. అవి మన నెక్స్ట్ వీడియోస్లో వస్తే మీరు తప్పకుండా చూడండి, స్కిప్ చేయకుండా. కాశీ అయితే ఖచ్చితంగా అద్భుతంగా ఉందండి, చాలా బాగుంది. ఇక్కడ చీటింగ్, మోసం అనేది ఏమీ లేదండి. మనకు తెలుగు తెలిసిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, తెలుగు వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాగే మనకు తెలుగు తెలియకపోయినా మనం అన్నీ చూడొచ్చండి, అన్నీ ఈజీగా తెలిసిపోతాయి ఎక్కువ మంది చూడడం వల్ల. ఈ కారిడార్ చూడండి, మోదీ గారు కట్టించారు, నెంబర్ 1గా ఉందండి ఇది కారిడారు. చాలా పెద్దగా కట్టించారు. మణికర్ణిక ఘాట్ పక్కనే ఉంటుంది. మీరు వెళ్తే మాత్రం ఖచ్చితంగా చూడండి. మణికర్ణిక ఘాట్ కూడా ప్రెజెంట్ కన్స్ట్రక్షన్ జరుగుతుంటే ఫ్యూచర్లో ఏదైనా డెవలప్మెంట్ చేస్తారేమో. ఇప్పటిదాకా మీకు చెప్పినవన్నీ నేను పూర్తిగా వివరాలన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీరు డిస్క్రిప్షన్ ద్వారా ఫాలో అయిపోవచ్చు. Thank you.